హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ Beerakaya nuvvulapachadi. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పచ్చడిని వేసుకుని కలుపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి చేసి చూడండి, అందరూ చాలా ఇష్టంగా తింటారు. ముందుగా పచ్చడిని తయారు చేయడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 4 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూను మినప్పప్పు లేదంటే మినపగుళ్ళు, అర స్పూను జీలకర్రని వేసుకుని కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్టవ్ ఆఫ్ చేసే ముందు ఒక 2 స్పూన్ల నువ్వులను వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత మరీ మంట పెంచకుండా చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. బాగా చల్లారాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి కొద్దిగా ఇంగువ, కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని వేసుకోవాలి. బీరకాయ ముక్కల్ని ఇలా పొట్టుతోటి వేసుకున్నా చాలా బాగుంటుంది. ఈ విధంగా బీరకాయల్ని కొద్దిసేపు కలుపుతూ బాగా మగ్గించుకోవాలి. మరీ ఎక్కువగా ఉడికించనవసరం లేదు. కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కలుపుతూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టకుండా ఫ్రై చేసుకుంటే ఎక్కువ వాటర్ రాకుండా ఉంటుంది. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బీరకాయ ముక్కల్ని బాగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా చల్లారిన పోపు దినుసుల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. మొదటగా ఈ పోపు దినుసుల్ని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి చల్లారిన బీరకాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. నానబెట్టుకున్న చింతపండు, కొద్దిగా బెల్లం, వెల్లుల్లి రేకలు, కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర తరుగు, కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని వీటినన్నింటినీ ఎటువంటి వాటరు లేకుండా మిక్సీ పట్టుకోవాలి. బీరకాయ ముక్కల్ని మగ్గించుకున్నాం కాబట్టి వాటర్ ఏమీ అవసరం ఉండదు, ఫైన్గానే గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పోపు దినుసుల్ని వేసుకుని దంచిన వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కరివేపాకుని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఇలా ఫ్రై చేసుకున్న పోపు దినుసుల్ని పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. Thank you.